ఒకటే చెప్తున్నా, మళ్ళీ వస్తాడట. ఎక్కడికి వస్తా అయ్యా నువ్వు? రాజమండ్రి సెంట్రల్ జైలుకి వస్తావు రెండోసారి. నీకు ఒకే ఛాన్స్ ఇచ్చారు, ఇంకో ఛాన్స్ నీకు ఇవ్వలే. ఈ ఛాన్స్ నువ్వు ఇంటికి వెళ్ళిపోతావని చెప్పేసి జనాలు ఒక్క ఛాన్స్ ఇచ్చిన రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి ఇవాళ మా పాడు చేసి పాడు. అంతేకాకుండా ఈ రాష్ట్ర ప్రజలు రాష్ట్ర రాజకీయ చరిత్రలోనే ప్రజలకి జగన్మోహన్ రెడ్డికి యుద్ధం జరిగింది. ఆ యుద్ధంలో గెలుచుకున్నది ప్రజల సీఎం కుర్చీని. ఆ సీఎం కుర్చీ చంద్రబాబు నాయుడు గారు గిఫ్ట్ గా ఇచ్చి, అంతేకాకుండా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి ఉప ముఖ్యమంత్రి సీట్ ఇచ్చి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పాటలో వన్ ఇయర్ లోనే ఎక్కడా లేని పథకాలను నడిపి ఇవాళ చంద్రబాబు నాయుడు గారు మరి కూటమి ప్రభుత్వం కూడా చక్కగా పరిపాలన చేస్తుంటే చూసి వారం లేక ఈరోజు మరి జగన్మోహన్ రెడ్డి నానా మాటలు అంటున్నారు, మనం చూస్తున్నాం. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి రాజమండ్రి సెంట్రల్ జైలుకు రావడం ఖాయం అని చెప్పేసి తెలియజేసుకుంటూ చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, జై బాబు, కూటమి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం.